సంగీత ప్రపంచంలో సంచలనం సృష్టించిన పాడుతా తీయగా కార్యక్రమం చుట్టూ వివాదం నడుస్తున్న సంగతి తెలిసిందే. singer pravasthi ఇటీవల ఈ షోకి జడ్జిలుగా వ్యవహరిస్తున్న సంగీత దర్శకుడు MM Keeravani, లిరిసిస్ట్ చంద్రబోస్, సింగర్ Sunitha లపై తీవ్ర ఆరోపణలు చేసింది. దీనిపై ఇప్పటికీ Sunitha స్పందించడం, దానికి ప్రవస్తి కౌంటర్ అవ్వడం, ఇలా రోజురోజుకి ఈ వివాదం మరింత ముదురుతోంది. ఈ కాంట్రవర్సీలతో సింగర్ హారికా నారాయణన్ కూడా ఎంట్రీ ఇచ్చింది. దీని కారణంగా ఆమె నటించిన ఓ ప్రైవేట్ సాంగ్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. మ్యూజిక్ లవర్స్కి గాయని హారికా నారాయణన్ గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. ఇటీవల కాలంలో తెలుగు, తమిళ భాషల్లో అనేక చార్ట్ బస్టర్ సాంగ్స్ ఆలపించింది. ప్రస్తుతం టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్ అందరితోనూ వర్క్ చేస్తూ చాలా బిజీగా మారిపోయింది. ఈ క్రమంలో వీక్షణ అనే పేరుతో ఓ ప్రైవేట్ సాంగ్ చేసింది హారిక. దాన్ని రీసెంట్గా కీరవాణి చేతుల మీదుగా విడుదల చేసి తన బెస్ట్ విషెస్ అందజేశారు. ఈ విషయాన్ని హారిక ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలిపింది. నా హృదయంలో శాశ్వతంగా నిలిచిపోయిన క్షణం లెజెండరీ MM Keeravani వీక్షణ పోస్టర్ను లాంచ్ చేసి సైన్ చేశారు. నాపై నాకు నమ్మకం లేని రోజులు ఉన్నాయి, కానీ నేను ప్రతిదానిని అనుమానిస్తున్నప్పుడు కూడా నాపై మీకున్న నమ్మకం తెలియకుండానే నాకు ప్రోత్సాహాన్ని అందించింది. మీరు నా బలానికి పిల్లర్లా ఉన్నారు. మీ మద్దతు, ప్రోత్సాహం, మీరు నాలో విశ్వాసాన్ని పెంచిన విధానం ఈ క్షణానికి దారితీసింది. మీ ఆశీస్సులు, మద్దతు లేకపోతే వీక్షణ ఉండేది కాదు. ఎప్పటికీ కీరవాణి సార్కి కృతజ్ఞతతో ఉంటాను అని హారికా నారాయణన్ పోస్ట్ పెట్టింది. ఈ సందర్భంగా హారిక షేర్ చేసిన వీడియోలో వీక్షణ పేరు గురించి చమత్కారంగా మాట్లాడారు. టైటిల్ ఐడియా తనదేనని హారిక చెప్పడంతో తనకు రెండు అర్థాలు కనిపిస్తున్నాయని కీరవాణి అన్నారు. వీక్షణ అంటే వ్యూ అని, వీడియోకి ఎక్కువ వ్యూస్ రావాలని అలా పెట్టావా అని ప్రశ్నించారు. టైటిల్లో హైలైట్ చేసిన హనా అనే దానికి హారికా నారాయణన్ అని అర్థమా అని అడిగారు. దాంతో అమ్మ బాబోయ్, నేనంత ఆలోచించలేదు సార్ అంటూ హారిక నవ్వేసింది. కీరవాణి కాళ్లకు నమస్కరించి బ్లెస్సింగ్స్ తీసుకుంది. అయితే ఇక్కడ కీరవాణి సోఫాలో కూర్చొని ఉంటే హారిక అంతసేపు నిలబడే ఉంది. ఇదే ఆమెను పాడుతా తీయగా వివాదంలోకి లాగడానికి కారణమైంది. పాడుతా తీయగా వివాదం నేపథ్యంలో ఓ టీవీ ఛానల్లో వీక్షణ సాంగ్ లాంచ్ వీడియోని ప్రదర్శించారు. అయితే డిబేట్లో తన వీడియోని రాంగ్ కాంటెంట్స్లో చూపించారని హారికా నారాయణ మండిపడింది. ఈ మేరకు ఓ వీడియో రిలీజ్ చేసింది. సాంగ్ ప్రమోట్ చేసుకుంటూ పోస్ట్ చేసిన వీడియోని టీవీలో చూపించి వ్యంగ్యంగా మాట్లాడటం నచ్చలేదని పేర్కొంది. కీరవాణి చేతుల మీదుగా ఆయన ఆశీస్సులతో నా ప్రైవేట్ సాంగ్ని రిలీజ్ చేశారు. ఒక లెజెండరీ పర్సన్ చిన్న మ్యూజిక్ వీడియోని సపోర్ట్ చేయడం చాలా పెద్ద విషయం. కీరవాణి కొత్త వారిని ఎలా ఎంకరేజ్ చేస్తారో చెప్పేందుకు ఇదే ఉదాహరణ. నేను ఆ వీడియోలో నిల్చుని ఉండటం అనేది పూర్తిగా నా చాయిస్. కీరవాణిని నేను గురువులా భావిస్తూ నేనిచ్చే మర్యాద అది. కీరవాణి దగ్గర పనిచేసే ఎవరిని అడిగినా ఆయన ఎలాంటి వారో, ఆయన విలువలు ఎలాంటివో చెబుతారు. ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోకుండా జడ్జిమెంట్ పాస్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. దయచేసి ఆయనపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని ఇక్కడితో ఆపేయండి అని హారిక చెప్పుకొచ్చింది.
ఏదైతేనేం singer ప్రవస్తి లేవనెత్తిన పాడుతా తీయగా వివాదం కారణంగా హారిక నారాయణ సాంగ్ జనాల దృష్టిలో పడింది. యూట్యూబ్లో వీక్షణ పాటకి ఇప్పటికే దగ్గర దగ్గర 500K views వచ్చాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ పాటకి రాబోయే రోజుల్లో ఎలాంటి ఆదరణ లభిస్తుందో చూడాలి.